జగన్ కు స్వామివారి అనుగ్రహం లేదని, స్వామివారి ఆశీర్వాదం లేనందునే జగన్ కు దర్శనం కాలేదని, డిక్లరేషన్ ఇవ్వడానికి జగన్ కు ఎందుకు ఇబ్బందని, జగన్ పులివెందులకు శాసనసభ్యుడు మాత్రమేనని, ఎందుకంత అహంకారమని, టీటీడీ అనుబంధ ఆలయాల్లో దళితులను రాకుండా అడ్డుకున్నామా అని జగన్ కు ఛాలెంజ్ చేస్తున్నా. కుల మతాలను రాజకీయాల్లోకి లాగద్దని బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి భానుప్రకాష్ రెడ్డి హెచ్చరించారు. ఈ సందర్భంగా బీజేపీ నేత భానుప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ డిక్లరేషన్ ఇవ్వడానికి జగన్ కు ఎందుకు ఇబ్బంది అని ప్రశ్నించారు. జగన్ పులివెందులకు శాసనసభ్యుడు మాత్రమే, ఎందుకంత అహంకారం అని మండిపడ్డారు. జగన్ కు ఛాలెంజ్ చేస్తున్న టీటీడీ అనుబంధ ఆలయాల్లో దళితులను రాకుండా అడ్డుకున్నామా అని ప్రశ్నించారు. కులమతాలను రాజకీయాల్లోకి లాగద్దని తెలిపారు. 24 గంటల్లో నిరూపించుకో జగన్ అని సవాల్ విసిరారు. చాప్టర్ 18 ఏం చెబుతోందో ఒకసారి చదువుకో జగన్ అని పేర్కొన్నారు. కరుణాకర్ రెడ్డి ఇది నువ్వు కట్టిన ఆలయం కాదని పేర్కొన్నారు. ఎప్పుడు జగన్ ఆలయానికి వచ్చినా డిక్లరేషన్ ఇవ్వాల్సిందే అని తెలిపారు. జగన్ అడ్డుకోవడానికి tirupatiలో బీజేపీ నాయకులమే చాలని పేర్కొన్నారు. రోజా tirupatiలో ఎప్పుడు దర్శనాలు లడ్డూ సంఖ్య తగ్గలేదు తెలుసుకో అని పేర్కొన్నారు.
నిన్న ఆయన మీడియా మిత్రుల సమావేశంలో మాట్లాడుతూ ఒకటి అన్నాడు, నాకే ఇలా జరుగుతూ ఉంటే ఇంకా ఎస్సీ ఎస్టీలకి దళితులకి ఏ విధంగా ఉంటుంది అన్నారు. నీకే అంటే ఏమయ్యా నువ్వు చెప్పు? నువ్వు కేవలం పులివెందులకి శాసనసభ్యుడు మాత్రమే, నువ్వు కేవలం పులివెందులకి శాసనసభ్యుడు మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారు. మీరు అంత అహంకారం ఎక్కడి నుంచి వస్తుంది? నాకే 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 అని ప్రతిపక్ష స్థానం కూడా లేగి ఇయ్యలేదు కదా ఆంధ్రప్రదేశ్ ప్రజలు నీకు, ప్రతిపక్ష హోదా కూడా ఇయ్యలేదు కదా. నాకు ఇవ్వండి ఇవ్వండి అని చెప్పి కోర్టు చుట్టూరు తిరుగుతున్నావు నువ్వు. ఇంకా అహంకారం తగ్గలేదా? 11 స్థానాలకి నిన్ను పరిమితం చేస్తూ కూడా ఇంకా అహంకారం తగ్గకుండా నాకే నాకే అంటున్నావు. ఈరోజు టైం 12 అవుతుంది మిత్రులారా. జగన్మోహన్ రెడ్డికి నేను ఛాలెంజ్ చేస్తున్నా, రేపు మధ్యాహ్నం 12 లోపల 24 గంటల లోపల మా దళిత సోదరుల్ని టీటీడీ అనుబంధ ఆలయాల్లో కానీ టీటీడీ ఆలయాల్లో కానీ ఏ రోజైనా మేము ఇబ్బంది పెట్టామా? ఏ ఒక్కరి దగ్గర నుంచే చెప్పించు, నేనైతే రాజకీయానికి శాశ్వతంగా తప్పుకుంటా, నువ్వు తప్పుకుంటావా? 24 గంటల లోపల 24 గంటల లోపల టీటీడీ అనుబంధ ఆలయాల్లో కానీ తిరుమలలో కానీ ఒక్క దళిత సోదరుల్ని దగ్గర చెప్పించు. నేనైతే చెప్తున్నా, 24 గంటల లోపల రేపే శాశ్వతంగా రాజకీయాలు జీవితంలో మాట్లాడు నేను. నువ్వు రాజకీయాల నుంచి తప్పుకుంటావా? కుల రాజకీయాలు ఎందుకు తెస్తావు దేవాలయ దీంట్లో వ్యవస్థలో?
మత రాజకీయాలు ఎందుకు తెస్తావు? హిందూ సాంప్రదాయం, ఎస్ హిందూ సాంప్రదాయాల్లో ఉంది. పూరి జగన్నాథ్ ఆలయంలో కానీ, అనంత పద్మనాభ ఆలయంలో కానీ, గురువాయూర్లో కానీ, అంతెందుకు మన పక్కన తమిళనాడు ఆలయాల్లో చాలా ఆలయాల్లో హిందూయేతరులకి ఆలయ ప్రవేశం లేదు. నీకు కొండ మీద ఆ అవకాశం ఉంది. ఏమి నేను మీ ఆస్తి అడగట్లేదే, జగన్మోహన్ రెడ్డి ఆస్తి రాసిమని చెప్పి అడగట్లే. మనం భగవంతుడి మీద నమ్మకం విశ్వాసంతో నేను స్వామిని దర్శనం చేసుకుంటానని చెప్పి అడగమంటున్నాం. కట్టుకుంది మిత్రులారా దీంట్లో చూడండి.
అనంతరం కోలా ఆనంద్ మాట్లాడుతూ జగన్ మాటలే బుద్ధి లేని మాటలని, ఎన్ని హిందూ దేవాలయాలు ధ్వంసం చేశారో ఒక్కరినైనా అరెస్టు చేశారా అని పేర్కొన్నారు. కొండకు వచ్చేదానికి ఎందుకు డ్రామా చేస్తున్నావు జగన్ అని మండిపడ్డారు. మీ వైసీపీ గుండాలే తిరుపతిలో తిరుమలలో అరాచకాలు చేయాలని చూస్తున్నారని చెప్పారు. వైసీపీ అనే పార్టీ నామరూపాలు లేకుండా పోతుందని తెలిపారు. కూటమి ప్రభుత్వం మీద నింద వేయాలని చూస్తే ఎవరూ సహించరని పేర్కొన్నారు. తప్పుడు నోటీసులు చూపించి అబద్ధ ప్రచారాలు చేస్తున్నావని తెలిపారు. తప్పకుండా చిప్పకూడు తినే రోజులు దగ్గర వస్తాయని తెలిపారు.
ఏం మాట్లాడుతున్నారు మీరు? అసలు నిన్ను ఎవడు రమ్మని కొండకు వస్తానని చెప్పి ఏంటి ఇది? ఈ డ్రామా ఏంటి? కొండకు వచ్చేదానికి డ్రామా ఏమంత అర్జెంట్? నువ్వేం సాధించావని వెంకటేశ్వర స్వామి నీకేం కరుణిచ్చాడని నువ్వు కొండకు పరిగెత్తేది? ఇప్పుడు 151 స్థానాలు తీసుకొచ్చి 11 స్థానాలు పెట్టిన దానికి వెంకటేశ్వర స్వామి మొక్కేదానికి వస్తున్నావా? నీకు ప్రతిపక్ష హోదా కూడా లేకుండా దానికి వెంకటేశ్వర స్వామి మొక్కేదానికి వస్తున్నావా? టాపిక్ డైవర్ట్ చేయాల్సింది నువ్వు. నువ్వు చూస్తున్నావు టాపిక్ మార్చాలని చెప్పి. నువ్వు తోలిన 10,000 మంది గూండాలని, మీ వైసీపీ గూండాలు కోడిగుడ్లు తెచ్చుకునే విషయం కూడా మాకు తెలుసు, ఇంటెలిజెన్స్కి తెలుసు. వీళ్ళే దాడి చేయించుకొని బీజేపీ మీదనో జనసేన మీదనో తెలుగుదేశం మీదనో నెట్టాలన్న ఒక నెపంతో, ఎస్ మీరు చేసిన దుర్మార్గం, మీరు చేసిన దుర్మార్గం కొండ మీద మీకు ఈ జన్మ జన్మాంతరం వెంకటేశ్వర స్వామి మిమ్మల్ని వదలడు. మీరు చేసిన పాపాలు ఖచ్చితంగా అనుభవించి తీరాల్సిందే మీరందరూ కూడా. మీ పార్టీ కూడా తుడిచిపెట్టుకుపోతుంది జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఏనని చెప్తున్నాం మేము. మీ పార్టీ వైఎస్ఆర్సీపీ అనే పార్టీ నామరూపాలు లేకుండా పోతుంది మీకు. ఎందుకంటే దుర్మార్గమైన పనులు చేశారు తిరుమలలో మీరు. వెంకటేశ్వర స్వామిని అడ్డం పెట్టుకొని మీరు చేయనటువంటి మోసాలు కాదు, లాస్ట్కి నెయ్యిని కూడా కలుషితం చేసి తినే ప్రసాదాన్ని, అసలు లడ్డు భారతదేశమే కదా ప్రపంచంలో ఏ ఊరికి పోయినా కూడా అంత లడ్డు ఉంటే కళ్ళకద్దుకొని కింద ఒక ముక్క కూడా పడనీయకుండా పరిస్థితి భక్తులు అంత ఆస్వాదించేటట్టు లడ్డుని కల్తీ చేసింది మీరు. దుర్మార్గమైన పనులు చేసి మా మీద మా కూటమి ప్రభుత్వం మీద నెట్టాలని చెప్పి చూస్తే ఎవరు సహించరు.